Welcome to DTV news. Mortad మండలం సుంకెట్ గ్రామం మాజీ ఎంపీటీసీ బీజేపీ నాయకులు ఒడ్డెం ప్రశాంత్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రధాని మోదీ, ఎంపీ అరవింద్ ఆధ్వర్యంలో సుంకెట్ గ్రామంలో పలు అభివృద్ధి పనులు చేయడం జరిగిందని తెలిపారు. 22 లక్షల కేంద్ర ప్రభుత్వ నిధులతో పనులు పూర్తి చేశామని అన్నారు. గ్రామంలో పీఎంజీబీ కింద 5 మందికి 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ నిబంధనలతో రంగంలో ఉంటామని తెలిపారు. బీజేపీ పార్టీలోనే ఉండి ప్రజలకు నిరంతరం సేవ చేస్తానని తెలియజేశారు.
పత్రికా మిత్రులకు నా యొక్క నమస్కారము. నా పేరు ఒడ్డం ప్రశాంత్ కుమార్. నేను ఎక్స్ ఎంపీటీసీ, మొన్న 4/7కు అయిపోయింది జూలైలో. నేను సామాన్య కార్యకర్తను. ఇప్పుడు మా బీజేపీ పార్టీ మన సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. మిత్రులందరికీ తెలియచేది ఏమనగా, కాబోయే స్థానిక ఎలక్షన్లు కానీ మరియు సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ ఏమైనా చేయాలని ముందుకొస్తే కూడా మా పార్టీ నిబంధనల ప్రకారము పోటీకి ఎవరైతే అర్హులు అవుతారో రిజర్వేషన్ దాని మీదకించి ముందుకు రావాలని కోరుకుంటున్నాము. మా పార్టీ అధిష్టానము ఎవరికైతే అభ్యర్థిని టికెట్ ఇవ్వగలుగుతుందో దానికి సంబంధించి మేము సపోర్ట్ చేయగలుగుతామని నా యొక్క పత్రికా మిత్రులతో నేను ఈ సమావేశంకు ఈ మాట ఇవ్వడం జరుగుతుంది. పార్టీ అధిష్టానం చెప్పిన పద్ధతి ప్రకారమే మేము కూడా ముందుకు దిగి ఏదైనా కానీ సహకరించి మేము ముందుకు వెళ్తామని నేను నా యొక్క తరపున నా యొక్క కోరుకునే విధానం మా పద్ధతి ఇది కాబట్టి మేము తెలియజేస్తున్నాము. మన శ్రీయుత గౌరవమైన నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు, ఆయన చేసినటువంటి పనులు అయోధ్య రామాలయం కానీ ఇంకా వివిధ పనులు చేసినందుకు తనకు అభినందనలు తెలియజేస్తున్నాం మా సుంకెట్ గ్రామ బీజేపీ తరపున, మా గ్రామ ప్రజల తరపున. మరియు మా ఎంపీ అరవింద్ గారు ఫస్ట్ టైం గెలిచినప్పుడు కూడా అప్పుడు కరోనా టైంలో మాకు వివిధ నిధులు ఇవ్వలేకపోయారు. ఈసారి కూడా మాకు మా భారీ మెజార్టీతో గెలుపొందిన మా ఎంపీ అరవింద్ అన్న గారికి నాకు కృతజ్ఞతలు. మరియు మా విలేజ్లో కూడా ఓటు సంఖ్య కూడా ఆయన మన బీజేపీ తరపున, నరేంద్ర మోడీ తరపున ఓట్లు అరవింద్ అన్న గారికి చాలా మెజార్టీగా వచ్చాయి. కావున మా గ్రామ ప్రజలందరి తరపున నిధులు ఇవ్వగలరని కోరుతున్నాము. ఇంకోటి, మా సుంకెట్ గ్రామ బీజేపీ పార్టీ కార్యకర్తలు చాలా కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.